నమస్కారం అండి, Bhakti Online యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మనం ముందు భాగంలో వరలక్ష్మీదేవి వ్రతం అయిన తరువాత ఆ కలశాన్ని ఎప్పుడు కదపాలి, ఎలా కదపాలి అనే విషయాలను తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ కలశంలోని కొబ్బరికాయను ఏం చేయాలి, ఆ కలశం క్రింద ఉంచిన బియ్యంను ఏం చేయాలి, అలానే ఆ చెంబులోని ఉన్న నీటిని ఏం చేయాలో తెలుసుకుందాం. వ్రతం అయిన మరుసటి రోజు అంటే శనివారం నాడు కలశం కదిపిన తరువాత కలశం క్రింది వేసిన వస్త్రంను, బియ్యంను, ఆ కొబ్బరికాయను ఎవరైనా సద్బ్రాహ్మణునికి దక్షిణ తాంబూలాలతో దానం చేయాలి. ఇది శాస్త్రవచనం. అదేంటండి, ఎంత వరలక్ష్మీదేవి పూజ చేసి స్వయంగా ఆ అమ్మవారు అని భావించిన కలశంను, ఆ కొబ్బరికాయను, బియ్యాన్ని ఎలా దానం చేస్తాము అని చాలామంది సందేహం వ్యక్తం చేస్తారు. ఇలా చేస్తే ఆ లక్ష్మీదేవి వెళ్ళిపోతుందేమో అనే భయం కూడా చాలామందిలో ఉంటుంది. నిజమే, మనం అమ్మవారుగా తయారు చేసిన కలశాన్ని దానంగా ఇవ్వలేము. అందుకే దీనికి ఇంకొక పరిహారం ఉంది. ఇలా కొబ్బరికాయను దానం చేయలేని వారు ఆ కలశంపై ఉన్న జాకెట్ పీసును మీరు కుట్టించుకోవచ్చు లేదా ఎక్కడైనా భద్రపరచుకోవచ్చు. అలానే ఆ కలశంపై ఉన్న కొబ్బరికాయను మీరు ఇంటిలోనే కొట్టి ఏదైనా తీపి ప్రసాదంను తయారు చేసుకోవాలి. అంటే ఏ కొబ్బరుండలో లేదా కొబ్బరి పాయసాన్నో ఇలా మీకు నచ్చిన తీపి పదార్థాన్ని తయారు చేసుకుని తినాలి. అంతేకాని పచ్చళ్లకు, చట్నీలకు వాడరాదు. ఆ తర్వాత ఆ చెంబులో ఉన్న నాణాన్ని మీ దేవుని మందిరంలో కానీ లేదా బీరువాలో కానీ ఉంచి ఆ నీటిని మామిడి ఆకులతో ఇంటిలోని వారు అందరూ తలపై చల్లుకొని మిగిలినవి ఏదైనా మొక్కలో వేయాలి. అంతేకాని దయచేసి ఎవ్వరూ ఆ నీటిని తొక్కరాదు. ఆ తరువాత ఆ చెంబు క్రింద ఉన్న బియ్యాన్ని కూడా ఏదైనా తీపి ప్రసాదం చేసుకుని ఇంటిలోని వారు అందరూ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇలా బ్రాహ్మణునికి దానంగా ఇవ్వలేని వారు పై విధంగా చేసుకోవచ్చు. అలానే వరలక్ష్మీదేవి వ్రతంలో మీ చేతికి కట్టుకున్న తోరంను మంగళవారం, శుక్రవారం కాకుండా ఏదైనా రోజులలో దానిని పచ్చని చెట్టుపై వేయాలి. మరికొన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.